హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే మేమైతే బల్కంపేట ఎల్లమ్మకైతే మొక్కుందనమాట. బోనం చేసి మేకను కోస్తానని చెప్పి మొక్కుకున్నా నేను లాస్ట్ ఇయర్. మా ఇంట్లో కొంచెం మంచి జరిగితే మేకను కోస్తానని చెప్పి మొక్కున్నాను అనమాట. అందుకని ఈ ఇయర్ అయితే నేనైతే మేకను కోసి వడి బియ్యం పోసి ఎల్లమ్మ తల్లికి బోనం చేశాను. ఈ వీడియోలో కనిపించేది అయితే మీకు అదే అనమాట. నేను ఎలా చేశాను ఏంటి అని చెప్పేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లాస్ట్ ఇయర్ అయితే బోనం ఒకటే చేశాను అనమాట. ఈ ఇయర్ మంచిగా జరిగితే తల్లి నీకు మేకప్ మేకను కోస్తానని చెప్పి మొక్కాను. ఈ ఇయర్ అయితే నేను మేకను కోస్తాను అనమాట. మా ఇంట్లోనైతే ఆడపిల్లతోనే బోనం అనేది చేపిస్తారు ఫ్రెండ్స్. అయితే మా పాప అయితే నేను వేరే పని చేస్తాను, మా పాప అయితే బోనం పూజిస్తుంది అనమాట. మా పాప కొత్తగా ఇలా చేస్తుంది, ఎలా ఉందా అనేది మీరైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకన్నా బాగా అయితే బోనం అయితే పూజించింది అనమాట. కొంచెం ఒకసారి నేను, ఒకసారి మా అమ్మ, ఒకసారి మా పాప అయితే ఈ బోనం అయితే పూజించినాం అనమాట. ఎల్లమ్మ కళ్ళు అవి అయితే మా పాప పెట్టిందనమాట. ఇక్కడైతే నేనైతే బొట్లు పెడుతున్నాను. మళ్ళీ నేను బొట్లు పెట్టిన తర్వాత మళ్ళీ మా అమ్మ కూడా వచ్చి మళ్ళీ ఇంకా ఇక్కడ మా అమ్మ ఇక్కడైతే మళ్ళీ కంచుళ్ళకైతే మళ్ళీ బొట్లు పెడుతుంది. మేమైతే ముగ్గురం కలిసి చేసినాం అనమాట. మా అమ్మ కొంతసేపు, మా పాప కొంతసేపు, నేను కొంతసేపు అయితే చేసామన్నమాట. ఇక్కడైతే మా అమ్మ బోనం కుండకైతే పువ్వులు పెట్టి అది నైవేద్యం అయితే మేమైతే కుండలో వండలే ఫ్రెండ్స్, వేరే కొత్త గిన్నెలో వండి మేము ఇందులో అయితే పెట్టామన్నమాట. ఇక్కడ మేము చూపించలేదు నైవేద్యం కుండలో పెట్టేది అయితే చూపించలేదు అంటే మిస్ అయింది, అది క్లిక్ అయితే మిస్ అయింది అనమాట. ఇప్పుడు యాప మండలు అయితే పెట్టేసింది. బోనం అంతా కూడా మా అమ్మ తయారు ఇట్లా చేసింది అనమాట. మా పాప ఆడపిల్ల, మా ఇంటికి ఆడపిల్ల కాబట్టి ఈ దీపం అనేది కూడా మొత్తం మా పాపతోనే చేయించాము. ఇక్కడ బల్కంపేటలో మేము ఇక్కడ ఫ్రెండ్స్ మేమైతే లాస్ట్ ఇయర్ అయితే మేమైతే బోనం ఇంటి దగ్గరే చేసుకుని పోయి డైరెక్ట్ గుళ్ళోకి వెళ్ళి బోనం పెట్టేసి వచ్చామన్నమాట. ఈసారి అయితే మేము మేకను తీసుకెళ్ళాం కాబట్టి ఇక్కడైతే మాకు చెప్పారు ఇలా పెట్టి అన్నీ ఆరబోసి కొబ్బరికాయ కొట్టి మేక చేసేసినాక గుళ్ళోకి తీసుకుపోవాలని చెప్పారనమాట. మాకైతే తెలియదు, మేము అక్కడ కనుక్కొని ఇవన్నీ చేసామన్నమాట. వడి బియ్యం కూడా పోసాం కాబట్టి మనం బోనం దగ్గర చీర ఎలా చేయాలని తెలియదు ఫ్రెండ్స్. మేము అక్కడైతే కొంతమందిని అయితే కనుక్కుంటే ఇలా చేయండి అని చెప్పారనమాట. నేను ఒకసారి లాస్ట్ ఇయర్ కాక ఆ ఇయర్ వెళ్ళాను ఫ్రెండ్స్, మంచిగా అనిపించింది అనమాట. మంచిగా అనిపించినందుకు లాస్ట్ ఇయర్ అయితే నేను ఉట్టి బోనం చేశాను. ఈ ఇయర్ మాకు ఇంట్లో మంచిగా అనిపిస్తే మళ్ళీ నేను మేకని కోస్తానని మొక్కిన ఫ్రెండ్స్. అందుకేనైతే మళ్ళీ ఈ ఇయర్ అయితే వన్ ఇయర్లో నేను అనుకున్న అయితే కొన్ని అయితే సక్సెస్ అయినాయి అనమాట. అందుకోసం ఈ ఇయర్ అయితే నేను మేకని అయితే కోసాను. కొన్ని కొన్ని తెలియకున్నా కూడా తెలుసుకొని ప్రతిదీ అయితే నేనైతే చేశాను ఫ్రెండ్స్. ఇందులో ఏమైనా మిస్టేక్లు అలాంటివి ఉంటే మాత్రం అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. బల్కంపేట దగ్గర మేకను కోసుకొని వచ్చి మేమైతే ఇంటికాడ వంటలు చేసామన్నమాట. మాకు ఊరు నుంచి చుట్టాలు వస్తారు, కొంతమందికే చెప్పాను అంటే ఎక్కువ మందికి అయితే చెప్పాను. వాళ్ళు అక్కడ తెలియదు కాబట్టి పల్లెటూరులకు సిటీలో దేవుడు తెలియదు కాబట్టి అయితే ఇంటి దగ్గర వంటలు చేసామన్నమాట.
మా అక్క నేనే చేస్తాము వంటలు అయితే, ఇంకెవరు చేయలేదన్నమాట. ఇదైతే బగారా రైస్కి అయితే మేమైతే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. మా అక్క, మా బావ, నేను ముగ్గురం కలిసి మేము ఈ రెండు వంటలు వండాం. బగారా రైస్, మటన్ కర్రీ రెండే వండాం ఫ్రెండ్స్. ఎక్కువ చుట్టాలను పిలవలేదు కాబట్టి మా ఫ్యామిలీ, మాకు దగ్గర ఉన్న ఫ్యామిలీ వరకే పిలుస్తున్నాం అనమాట. అందుకే బగారా అన్నం, మటన్ కర్రీ ఒకటే రెండే చేసామన్నమాట మేమైతే. ఇంట్లో ఒక కేజీ రెండు కేజీలు రైస్ వండుకుంటాం కాబట్టి ఇంత పెద్ద భగవాన్లలో ఉంటామైతే మేమైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. అన్ని డబ్బాలకైతే డబ్బన్నర నీళ్లు పోసి అయితే మేమైతే పర్ఫెక్ట్గా అయితే బగారా రైస్ వండినాం అనమాట. పొల్లులు పొల్లు వచ్చింది, బాగా మంచిగా వచ్చింది. మటన్ కర్రీ కూడా మంచిగానే వచ్చింది, పర్ఫెక్ట్గా వండినాం. ఫస్ట్ టైం అయితే ఇంత పెద్ద వంటలు అయితే నేనైతే చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. మా అక్క చేస్తుంది చిన్న చిన్న ఫంక్షన్లు అయితే మా అక్క కంపల్సరీగా వాళ్ళ ఇంటి దగ్గర చేస్తుంది. నేనైతే ఎప్పుడు చేయలేదనమాట. ఇదే ఫస్ట్ టైం ఇంత పెద్ద పెద్ద గిన్నెలలో వండటం. ఎవరు చేయలేదు, మేమే చేసామన్నమాట. మా అక్క నేనే చేసామన్నమాట. వంట ఒక మనిషిని పెట్టుకుందాం అనుకున్నాం కానీ ఎందుకు ఇంత చిన్న తక్కువ మందికి వేరే వాళ్ళని ఎందుకు పెట్టాలి అని చెప్పి అయితే మేమే చేసుకున్నాం అనమాట. మా వంటలు మేమే చేసుకున్నాం. ఎలా వస్తాయో, వచ్చిన చుట్టాలకు అసలు మా వంటలు నచ్చితే నచ్చవని అయితే మేము అనుకున్నాం. కానీ చాలా టేస్టీగా వండింది మా అక్క వండింది అనమాట. మటన్ కర్రీలో కూడా మేమైతే టమాటాలు వేసాం, కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటుందని అయితే ఎసరు అనేది కొంచెం తక్కువ పోసేసి అయితే టమాటాలు అయితే ఎక్కువ వేసి గ్రేవీ ఉన్నది. కొంతమంది వచ్చారు కాబట్టి ఎక్కువ నీళ్ళు నీళ్ళు ఎందుకని చెప్పి కూర అయితే కొంచెం గ్రేవీతోనైతే మటన్ కర్రీ అయితే బాగా వండింది అనమాట. అయితే చాలా వరకు అయితే మేమైతే పిలవలేదన్నమాట. ఎందుకంటే పిలిచిన వారికి అయితే చాలామంది అయితే రాలేదు, కొంతమందిని పిలిచాం, కొంతమందిలో కొంతమంది వచ్చారనమాట. ఎందుకంటే హైదరాబాదు చాలా దూరం ఉన్నదని చెప్పి కొంతమంది అయితే రాలేదు ఆలోచించుకొని అయితే. ఈ వీడియోలో కూడా మా ఫ్యామిలీ తింటుంటేనే వీడియో చూపించాము. వాళ్ళు వీడియోలలో రావడానికి అయితే కొంతమంది అయితే ఇష్టపడరు కదా, అందుకోసమే అందరు తింటుంటే అయితే మేమైతే చూపించలేదన్నమాట. మా ఫ్యామిలీ వరకు అయితే చూపించాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.